ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి చొరవతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి భారీగా పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. రాష్ట్రానికి పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా నారా లోకేష్ గారు అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే దావోస్లో జరుగుతున్నటువంటి ప్రపంచ ఆర్థిక సదస్సులో భాగంగా కొన్ని సంస్థలకు సంబంధించినటువంటి ప్రతినిధులతో నారా లోకేష్ గారు భేటీ అయ్యారు. ఆయా సంస్థల ప్రతినిధులను ఒప్పించి ఇప్పుడు వారితో భారీగా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టించబోతూ ఉన్నారు. అందుకు ఉదాహరణగా ఆర్ఎంజెడ్ అనేటువంటి సంస్థ లక్ష కోట్ల మేర రాబోయేటువంటి ఐదేళ్లలో వారు పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమయ్యారు. ప్రభుత్వంతో కూడా ఎంఓఏలు కుదుర్చుకునేందుకైతే వ్యూహరచన చేస్తూ ఉన్నారు. అలాగే ఇప్పుడు ప్రముఖ మొబిలిటీ సంస్థ అయినటువంటి uber కూడా ఆంధ్రప్రదేశ్లో భారీగా పెట్టుబడులు పెట్టబోతున్నట్టుగా తెలుస్తోంది. దాని ద్వారా కొన్ని వేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు దక్కబోతున్నట్లుగా అయితే తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత, నారా చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్ని రంగాలలో అభివృద్ధి బాటలో దూసుకు వెళ్తూ ఉంది. ఎన్నో ప్రైవేటు ప్రభుత్వ రంగ సంస్థలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వేదికగా పెట్టుబడులు పెట్టేందుకైతే ముందుకు వస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే కొన్ని కార్పొరేట్ సంస్థలు ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టి ప్రభుత్వంతో కూడా ఎంఓఏలు కుదుర్చుకుంటూ ఉన్నాయి. మరికొన్ని కంపెనీలు ప్రభుత్వంతో ఎంఓఏలు కుదుర్చుకునేందుకు సిద్ధమవుతూ ఉన్నాయి. విశాఖ కేంద్రంగా చేసుకునే ఇప్పటి వరకు ఆరు లక్షల కోట్ల రూపాయల మేర పెట్టుబడుల రూపంలో అయితే వచ్చాయి. నిజంగా విశాఖ కేంద్రంగా చేసుకుని ప్రముఖ IT దిగ్గజ సంస్థ అయినటువంటి గూగుల్ సంస్థ ఏషియాలోనే బిగ్గెస్ట్ డేటా సెంటర్ని అయితే విశాఖలో ఏర్పాటు చేయబోతుంది. దానికోసం ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయల మేర పెట్టుబడులు పెట్టబోతోంది. అలాగే కాగ్నిజెంట్ సంస్థ, టీసీఎస్ సంస్థ, మెటా ఇలా ఎన్నో కార్పొరేట్ సంస్థలు అయితే విశాఖ కేంద్రంగా పెట్టుబడులు పెట్టేందుకైతే సిద్ధమవుతూ ఉన్నాయి. విశాఖ కేంద్రంగానే జరిగినటువంటి భాగస్వామ్య సదస్సు ద్వారా ఇప్పటి వరకు ఇరవై లక్షల కోట్ల మేర రాష్ట్రానికి అయితే పెట్టుబడులు వచ్చాయి. దాని ద్వారా ఇరవై లక్షల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, అలాగే ఆంధ్రప్రదేశ్ IT విద్యాశాఖ మంత్రి అయినటువంటి లోకేష్ గారు అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే దావోస్ వెళ్లారు. దావోస్లో జరుగుతున్నటువంటి ప్రపంచ ఆర్థిక సదస్సులో వారు రాష్ట్రానికి భారీగా పెట్టుబడులను ఆకర్షించేందుకైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆర్ఎంజెడ్ సంస్థను ఒప్పించారు, రాష్ట్రంలో పెట్టుబడులు అయితే పెట్టించబోతూ ఉన్నారు. అలాగే uber సంస్థ కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారీగా పెట్టుబడులు పెట్టబోతుంది. దాని ద్వారా చాలా మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు అయితే దక్కబోతున్నాయి. దాని గురించి ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ప్రపంచవ్యాప్తంగా డెబ్బైకి పైగా దేశాల్లో మొబిలిటీ సేవలను అందిస్తున్నటువంటి uber సంస్థ వైస్ ప్రెసిడెంట్ మధు కన్నన్తో రాష్ట్ర విద్యా, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ గారు దావోస్లో భేటీ అయ్యారు. ఆంధ్రప్రదేశ్లో మౌలిక సదుపాయాల అభివృద్ధికి నిర్మాణాత్మక సాంకేతిక సహకారాన్ని అందించమని నారా లోకేష్ గారు ఈ uber సంస్థకు చెందినటువంటి వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి మధు కన్నన్ గారిని కోరడం జరిగింది. అలాగే ఆయన కూడా సానుకూలంగా స్పందించి రాబోయేటువంటి రోజుల్లో భారీగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ మొబిలిటీ సేవలకు సంబంధించి పెట్టుబడులు పెట్టబోతున్నట్లుగా, దాని ద్వారా కొన్ని వేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు దక్కబోతున్నట్టుగా తెలుస్తోంది. విశాఖలో శాశ్వత uber టెక్నాలజీ క్యాంపస్ మంత్రి లోకేష్ గారి ప్రతిపాదనకు సానుకూలంగా స్పందించినటువంటి Uber vice president Madhu Kannan. Uber సంస్థ ఆంధ్రప్రదేశ్లో భారీగా పెట్టుబడులు పెట్టబోతుంది అన్నట్టుగా ఈ పోస్ట్ అయితే ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతుంది. Davos World Economic Forum, Davos కేంద్రంగా జరుగుతున్నటువంటి ప్రపంచ ఆర్థిక సదస్సులో భాగంగా నారా లోకేష్ గారు ఇందాక మనం మాట్లాడుకున్నట్లుగా ఎన్నో కంపెనీలకు సంబంధించినటువంటి ప్రతినిధులను, ఎండీలను కలుస్తూ ఉన్నారు. మన రాష్ట్రంలో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని గురించి వివరిస్తూ రాష్ట్రంలో పెట్టుబడులు పెడితే మేము ఈ రాయితీలు ఇస్తాము, ఈ రాయితీలు కల్పిస్తామంటూ కూడా ఆయా సంస్థలను అయితే ఆకర్షించేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే మధు కన్నన్ గారిని కలిశారు ఊబర్కి సంబంధించి లోకేష్ గారు. మధు కన్నన్ గారితో తన ప్రతిపాదనను ఎక్స్ప్లెయిన్ చేసినటువంటి సందర్భంలో మధు కన్నన్ గారు కూడా సానుకూలంగా స్పందించినట్లుగా తెలుస్తుంది. రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో uber సంస్థ కూడా భారీగా పెట్టుబడులు పెట్టేటువంటి అవకాశం ఉన్నట్టుగా కొంతమంది రాజకీయ విశ్లేషకులు అయితే అంచనా వేస్తున్నారు. Thank you so much.